అలైకుం రహమతుల్లాహి బర్కాతహు. నేను మీడియా ముందుకు రావడానికి కారణం చెప్పాలనుకుంటున్నాను. మీడియా ముందుకు ఎప్పుడు రాలేదు నేను, కానీ ఈరోజు వచ్చాను. మా పార్టీ గురించి, మా నాయకుడి గురించి, వైరల్ అవుతున్న వీడియోస్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ముఖ్యంగా పింఛను కార్యక్రమానికి వెళ్ళేప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఆరు కల్లా వీధిలో ఉండాలని నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రులు మాకు సూచించినారు. అదే పద్ధతితో మేము మార్నింగ్ లేచి అందరూ రెడీ అయినాము. ఆరు గంటలకంతా ఇంటికాడ పోయి పింఛన్లు రెడీ చేసినాము. కానీ పల్లెల్లో హరితక్క, రాంప్రసాద్ రెడ్డి అన్న సతీమణి హరితక్క మార్నింగ్ నాలుగున్నరకు లేచి పింఛన్ కార్యక్రమం పోవాలని రెడీ అయినప్పుడు పోలీసు వాళ్లే మీకు సెక్యూరిటీగా వస్తాము అని చెప్పినారు, రాండి అని చెప్పినారు. కానీ టైం టైంకి మించి వాళ్ళు లేట్ అయినారు. వచ్చినప్పుడు కూడా యూనిఫామ్ వేసుకోకుండా వచ్చినారు. దాని గురించి మాట్లాడినారు. మళ్ళా అర్ధగంటకు పోయి అర్ధగంట తర్వాత వచ్చినారు. దాని గురించి జనాలంతా వెయిట్ చేస్తూ ఉంటే, టైం అవుతా ఉంటే దాని గురించి మాట్లాడినారు. అది చిన్న విషయం పెట్టుకుని ఇంత పెద్ద ఇష్యూ చేసే అవసరం లేదు. మేము ఎలక్షన్ చేసేప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులు రాహుల్ రెడ్డి అన్నా కానీ, లక్ష్మీప్రసాద్ అన్నా కానీ, అందరూ వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వచ్చినప్పుడు ఒక్క సెక్యూరిటీ కూడా మేము అడగలేదు, మాకు ఇవ్వలేదు అప్పుడు కూడా. కానీ ఈరోజు మేము సెక్యూరిటీ అడిగ సతీమణికి సెక్యూరిటీ అవసరమా అని ఏబిఎన్లో కూడా చెప్పినాడు. కానీ దాని గురించి మేము సెక్యూరిటీ ఎప్పుడు అడగలేదు, అడగము కూడా. హోదాలో ఉన్నప్పుడు కూడా అడగము, హోదా లేనప్పుడు కూడా అడగలేదు. ఆ పద్ధతిలో మేము ఎప్పుడు పోలేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఈరోజు లేనిపోని ఆ వీడియో వైరల్ చేసింది ఎవరు? పోలీసు వాళ్ళ తరపు నుంచి వీడియో వైరల్ కాలేదు. ఎవరో వైకాపా కార్యకర్తనో నాయకుడో జనాల్లోకి వచ్చి వీడియో వైరల్ చేసినాడు. కానీ ఆడ ఉండే జనాలు ఎప్పుడు కూడా ఏమీ చెప్పలేదు. వాళ్ళ కుటుంబం మీకు తెలిసి ఉంటే మాట్లాడండి, తెలియకపోతే తెలుసుకొని మాట్లాడండి. అంతేగాని లేనిపోని మాటలు చెప్పి ప్రజల మీద చిచ్చు పెట్టే అవసరం లేదు. రాయచోటి నియోజకవర్గం రాష్ట్రంలో అందరికీ ఒకే సూచిస్తున్నాను, మేము రాయచోటి నియోజకవర్గంలో పార్టీ ఉన్నా లేకుండా టీడీపీ నుంచి యా తప్పు పని మేము చేయలేదు. మన సుగవాసి పాల్గొన్నాడు ఎంపీ, మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యే అండ్ వాళ్ళ కొడుకు తనయుడు సుగవాసి ప్రసాద్ బాబు గారు గారు ఆ పద్ధతితో మాకు నడిపించినారు. ఎవరికి కానీ తిట్టడం కానీ కొట్లాడటం కానీ మాకు అది నేర్పలేదు, మేము చెయ్యము. పార్టీతో మేము సంబంధం పెట్టుకొని ఉండేవాళ్ళము, పార్టీలో ఉండేవాళ్ళము అందరూ. అందుకని ఈరోజు నేను చెప్పేది ఒకటే, ఎంపీ మిథున్ రెడ్డి గారు చెప్పినారు రాంప్రసాద్ అన్నకు మంత్రి హోదా ఇచ్చింది తిట్టడానికి. అయ్యా, రాంప్రసాద్ మంత్రి పదవి కాదు, మీ చిత్తూరు జిల్లా కూడా ఇన్ఛార్జ్ ఇచ్చినారు. మీలో భయం పుట్టింది, ఆ భయంని మీరు సర్దుకొని పోండి. మీరు చేసిన తప్పులు ఒప్పుకుంటే, ముఖాముఖిగా ఒప్పుకుంటే, మీరు చేసే పనులు, చేసిన పనులు అది మీకు అర్థమయ్యేలా అనుకుంటాను. కానీ ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి అన్న చట్టపరంగా చర్యలు తీసుకుంటానని చెప్పినారు. ఎవరి మీద కూడా చర్యలు తీసుకోలేదు. ఇంతవరకు పోలీస్ స్టేషన్ కూడా పోలేదు నియోజకవర్గాల్లో, ఇంతవరకు యా మున్సిపాలిటీలో కూడా పోలేదు. చిన్న చిన్న ఉద్యోగాల మీద వాళ్ళ మీద టార్చర్ చేసే ఆయనకు లేదు, వాళ్ళ కుటుంబంకి లేదు. మాకు ఆయన మంత్రిగా వచ్చినప్పుడు కూడా నేను ఊళ్ళో ఉంటాను, ఎప్పుడు ఉంటాను, మీరందరూ బాగుండాలా, యా పని కూడా చేస్తే మాకు చెప్పి చేయండి, మీకు సహకరిస్తాము అందరి కార్యకర్తలు కానీ నాయకులు కానీ చెప్పినారు. అదే పద్ధతితో మేము పోతున్నాము. రాహుల్ రెడ్డి అన్న మండిపల్లి రాహుల్ రెడ్డి అన్న కూడా అదే సూచించినారు. ఎవరు కానీ స్టేషన్ల కాడ, ఎంఆర్ఓ ఆఫీసుల కాడ, కలెక్టర్ ఆఫీసుల కాడ ఎవరు కూడా పార్టీ అడ్డు పట్టుకొని పోయే పని చేయొద్దని యా విషయం కూడా మాకు చెప్పండి, ఏ పని కూడా మేము చెప్పి చేపిస్తాము అది రాంప్రసాద్ అన్న అన్న చెప్పినారు. దాని గురించి ఆ పద్ధతితో పోతాం. వైకాపా మాదిరిగా స్టేషన్ల కాడ, ఎంఆర్ఓ ఆఫీసుల కాడ, రిజిస్టర్ ఆఫీసుల కాడ, రెవెన్యూ ఆఫీస్ వాళ్ళు పోయి అరాచకాలు చేసే అంత పని మాకు అవసరం లేదు, మేము చెయ్యము. అది గుర్తు పెట్టుకోండి. ఇసుక మాఫియా ఎవరయ్యా చేసింది? లిక్కర్ మాఫియా ఎవరయ్యా చేసింది చెప్పండి? భూ కబ్జా మాఫియా ఎవరు చేసింది చెప్పండి? మీలో భయం పుడతా ఉంది. ఇప్పుడు పారిపోయే వాళ్ళు పారిపోతా ఉండారు, ఇక్కడ ఉండేవాళ్ళు భయంతో ఏదేదో వైరల్ చేస్తా ఉండారు. అంతేగాని చట్టం పరంగా చర్యలు తీసుకుంటాము, మన నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పద్ధతిలో పోతాము. అంతేగాని మంత్రి పదవి వచ్చింది రాంప్రసాద్ రెడ్డి అన్నకు ఏదో రాంప్రసాద్ అన్న ముఖం మీద చెప్పే మనిషి, అర్థ పెట్టుకోండి మీరు. ముఖం మీద చెప్తాడు, ఏమన్నా ఉంటే వింటాడు. అంతేగాని రాజకీయం చేయాలనుకుంటే ఆయన ఇప్పటి వరకు ఎంతమంది డ్యూటీ నుంచి పోయింటారో మీకు అర్థం కాలేదు, తెలుసుకోలేదు. ఆ పద్ధతితో పోయి పోడు ఆయన.
ఏమైనా కానీ నీతిగా నిజాయితీగా పోతారు, అర్థం చేసుకోండి. మిథున్ రెడ్డి గారు, ఒకటే చెప్తున్నాం మేము కూడా, మీరు ప్రజల్లో ఏదేదో మెసేజ్ ఇచ్చేసి మీరు ఇది చేయాలా అది చేయాలని కొట్లాటలు పెట్టే అవసరం లేదు. అందరూ మనుషులే, అది గుర్తు పెట్టుకోండి. మీ లబ్ధి కోసం కార్యకర్తలకు నాశనం చేయొద్దండి, గుర్తు పెట్టుకోండి. మదన్పల్లికి వచ్చినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు అంగళ్ళు కాడ అంత పెద్ద ఘటన జరిగితే ఎస్పీ చేతిలో పెట్టుకుని మీరు ఏం అరాచకం చేసినారు? రెండు వందల యాభై ఏడు కార్యకర్తల మీద కేసు పెట్టినారు. అది గుర్తుకుందా మీకు? మేము అలాంటి పనులు చెయ్యము. మీ ఎంపీ, వైసీపీ ఎంపీ టీడీపీకి సపోర్ట్ చేస్తామంటే ఆ దాని గురించి రాత్రిపూట వచ్చి వాళ్ళకి అరెస్ట్ చేసి టార్చర్ పెట్టి ఆయన కొట్టించినారు. అప్పుడు చెప్పలేదే మీరు, ఎంపీగా మీరు కూడా అన్నారు. ఇదే పద్ధతి రేపు మా మీ దగ్గర వస్తుందని ఆలోచన లేదా మీకు? గుర్తు పెట్టుకోండి. మన రాయచోటి పక్కన సానిపాయి కాడ, బాలరాజపల్లి కాడ ఇస్కా మాఫియా ఎంతవరకు చేసినారు మీరు? జనాలు మర్చిపోలేదు, అది గుర్తు పెట్టుకుని చేయండి. మీరు ఏమైనా చెప్పాలనుకుంటే మేము వెనకల ఏం చేసినామో ఇప్పుడు ఏం చెప్తాన్నామో ఆలోచించండి. అంతేగాని చేయని వాళ్లకు చేసిన వాళ్ళ మీద వేసే అవసరం లేదు, అర్థం పెట్టుకుంది. ఇంకా చెప్పాలంటే మీ మీకు చాలా చెప్పేది ఉంది. రాజకీయ నాయకులు రాజకీయ నాయకులుగా ఉండాలి. కుటుంబ సభ్యుల మీద పోయే అవసరం ఏముంది మీకు? ఏమైనా ఉంటే అలా పోలీస్ స్టేషన్ నుంచి మీకు కంప్లైంట్ వచ్చిందా? యా ఎవరైనా సీఏ కానీ ఎస్ఐ కానీ వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చినారా చెప్పండి. మీరు వీడియోలు వైరల్ చేసేసి నింద వేస్తారా? మా రాంప్రసాద్ రెడ్డి అన్న మంత్రి, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాష్ట్ర మంత్రి, ఎప్పుడు గాని కార్యకర్తలతో గాని లీడర్లతో అన్నా అన్నా అని మాట్లాడతారు. మీ మాదిరిగా అరే తురే అని మాట్లాడరు. మేము ఎలక్షన్కి పోయేప్పుడు, క్యాన్వాస్కు పోయేప్పుడు, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ వచ్చినప్పుడు యా రోజు కూడా మేము అడగలేదు, సెక్యూరిటీ వాళ్ళు కూడా అడగలేదు. రాంప్రసాద్ చిన్న పిల్లోడు మాదిరిగా కష్టపడినాడు, వాళ్ళ ఎంట మేము కష్టపడినాము మేము గెలిచాలని. ఇది పులివెందుల తర్వాత రాయచోటి నియోజకవర్గం పెద్దది, దానికి బద్దలు కొట్టినాము. మీరు అనుకుంటున్నారు దానికి ఏం చేయలేదని, చేసి చూపించినాడు రాంప్రసాద్ రెడ్డి అన్న. అంతేగాని వేరే వాళ్ళ మీద నిందలు వేసి వేరే వాళ్ళ మీద ఇది ఇది అది చేసే అవసరం మీకు లేదు. చట్టపరంగానే చర్యలు తీసుకున్నాం, చర్యలు తప్పవు, ఇది గుర్తు పెట్టుకోండి, చర్యలు తప్పవు. మీరు ఆడళ్ళ మీద పోతే, పిల్లల మీద పోతే చర్యలు తప్పవు. మీరు ఏమైనా చేసుకోండి, చట్టపరంగానే పోతాం, గుర్తు పెట్టుకోండి. అంతే. అందరికీ నమస్కారం.